హలో అందరికీ, welcome back to sanfoodlabs. Tasty and healthy breakfast recipe తోటి మీ ముందుకు వచ్చాను. అవే moongdal idli ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. కొంచెం కూడా ఇడ్లి రవ్వ లేకుండా అలాగే రైస్ వాడకుండా హెల్దీ వేలో బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేసుకుందాము. అలాగే దాంట్లోకి బెస్ట్ కాంబినేషన్ టమాటా చట్నీ కూడా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. లేట్ ఎందుకు మరి, healthy and tasty moongdal idli ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. మొదటగా moongdal ఆర్ పెసరపప్పుని ఒక 2 కప్స్ తీసుకుంటున్నాను. వీటిని బాగా శుభ్రం చేసుకోవాలి. ఇలా బాగా శుభ్రం చేసుకున్న తర్వాత పెసరపప్పుని నైట్ అంతా లేదంటే 5-6 గంటల వరకు నానబెట్టుకోవాలి. పెసరపప్పులో విటమిన్ సి అండ్ కే ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రోటీన్ని కలిగి ఉంటుంది. గట్ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఇలా ఓవర్ నైట్ నానబెట్టుకున్న తర్వాత ఇలా డ్రైన్ ఆఫ్ చేసుకోవాలి. 2 కప్పుల పెసరపప్పుకి ఒక హాఫ్ కప్పు వరకు రవ్వ తీసుకొని అందులో ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 15 నుంచి 20 మినిట్స్ వరకు పక్కన ఉంచుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని మనం వడకట్టి పెట్టుకున్నాం కదా పెసరపప్పుని ఇందులో వేసుకోవాలి. ఒక 2 ఇంచు అల్లం, అలాగే కొన్ని కరివేపాకు రెబ్బలు, 1 నుంచి 2 వరకు పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ కల్లు ఉప్పు వేసుకొని వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నా, డైట్ చేస్తున్న బెస్ట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఇది. ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా బాగా గ్రైండ్ చేసుకున్న పెసరపిండిలో మనము సోక్ చేసి పెట్టుకున్నాం కదా రవ్వని ఇందులో యాడ్ చేసుకోవాలి. దీనినంతా బాగా మిక్స్ చేసుకోవాలి. తాలింపు కోసం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. 1 మినిట్ తర్వాత ఇలా కట్ చేసుకున్న కరివేపాకు రెబ్బలు వేసుకొని 1 మినిట్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ, అలాగే స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. దీనినంతా మన idli బ్యాటర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తురుముకున్న ఒక క్యారెట్ని ఇందులో వేసుకుందాం. అలాగే సన్నగా తరుక్కున్న కొత్తిమీరని ఇందులో వేసుకోవాలి.
సాల్ట్ సరిపోకపోతే మీ రుచికి తగినంత అడ్జస్ట్ చేసుకోండి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ అవసరమైతే వాటర్ కొంచెం పోసుకుంటూ idli బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా ఉండాలి బ్యాటర్. idli బ్యాటర్ని ఒక 20 మినిట్స్ పక్కన ఉంచుకుందాము. ఈ ఇడ్లీలోకి బెస్ట్ కాంబినేషన్ చట్నీ కోసం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అందులో టమాటోస్ని ఇలా కట్ చేసి వేసుకోవాలి. 10 వరకు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక 4 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగినట్లు పెంచుకోవచ్చు, లేదంటే తగ్గించుకోవచ్చు. అలాగే కొంచెం చింతపండు, కొన్ని కరివేపాకు రెబ్బలు వేసి వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చల్లార్చుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ కల్లు ఉప్పు వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అంతే, మన ఇడ్లీలోకి best combination tomato chutney ready అయిపోయింది. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఈ చట్నీతోటి idli అనేది. మీరు కావాలంటే ఈ టమాటా చట్నీలోకి తాలింపు పెట్టుకోవచ్చు, నేనైతే పెట్టట్లేదు. 20 నిమిషాల తర్వాత మనం idli చేసుకునే ముందుగా ఒక 1/4 టీ స్పూన్ బేకింగ్ సోడా ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత idli మౌల్ తీసుకొని వీటిని గీతో గ్రీస్ చేసుకోవాలి. మన idli బ్యాటర్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కొంచెం గ్యాప్ ఇచ్చి ఫిల్ చేసుకోవాలి. మొదటగా స్టీమర్లో వాటర్ అనేది వేడి చేసుకోవాలి. వాటర్ వేడైన తర్వాత మనం idli ప్లేట్స్ని ప్లేస్ చేసుకోవాలి. మూత పెట్టేసి ఒక 5 నిమిషాల హై ఫ్లేమ్ మీద, 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. ఆవిరి వచ్చిన తర్వాత ఒకసారి ఇడ్లీని చెక్ చేసుకొని తీసుకోవాలి. ఒక 2 మినిట్స్ పక్కన ఉంచుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, healthy and tasty idli ready అయిపోయింది. చూసారా, చూడ్డానికి చాలా బాగున్నాయి కదా. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఇడ్లీస్ని ఆ టమాటా చట్నీతో తిన్నారంటే నార్మల్ ఇడ్లీస్ని కూడా మర్చిపోతారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. మరొక చక్కటి వీడియోతోటి మీ ముందు ఉంటారు. రీసెంట్గా భానుమతి గారి లైఫ్ స్టోరీ పార్ట్ 1ని అప్లోడ్ చేయడం జరిగింది. అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. చాలా ఇన్స్పిరేషనల్ స్టోరీ ఆవిడది. మన అందరం తెలుసుకోవాల్సింది, మన పిల్లలకి చెప్పాల్సింది. Thank you. Stay blessed. Bye bye.